ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ పాఠశాలలు పెట్టే భోజనం ఒక్క పైసా కూడా బాగలేదు, ఒక్క పైసా కూడా బాగలేదు. పిల్లలు సక్రమంగా అన్నం తినడం లే, ఇళ్ళకు వచ్చి అన్నం తినే పరిస్థితి ఉంది. ఇంటి దగ్గర నుంచి క్యారియర్లు తీసుకుపోయే పిల్లలు ఉండారు. కారణం అన్నం బియ్యం బియ్యం. మీరు పప్పేస్తే అది పప్పో చారో సాంబారో అర్థం కావడంలే. అది పప్ప సాంబారా చారా అంటే పిల్లలు చెప్పలేకున్నారు. పోషక విలువలు కలిగిన ఆహారాన్ని జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు పిల్లల కోసం. రాగి మాల్ట్ ఇచ్చినాడు, కోడిగుడ్లు ఇచ్చినారు, కోడిగుడ్ల పులుసు ఇచ్చినారు, ఆకు పప్పు కూర ఆకు పెట్టి పప్పు కూర చేసినారు, చిక్కీలు ఇచ్చినారు. ఇప్పుడు లేవు. సాయంకాలం పూట మూడు గంటలప్పుడు ఇచ్చే చిక్కీలు లేవు, రాగి మాల్టు లేదు, ఆకు పెట్టి పప్పు కూర లేదు, కోడిగుడ్ల పులుసు లేదు, బియ్యం బాగా వంట చేసే విధానం లేదు, కోడిగుడ్లు ఉడకబెట్టేది కూడా సక్రమంగా ఉడకబెట్టకుండా ఉన్నారు. లోపల పచ్చజొన్న కూడా ఉడికి ఉడకక నాసి రకమైనటువంటి అన్నాన్ని పిల్లలకు పెట్టి నాశనం చేస్తున్నారు వాళ్ళను, వాళ్ళ ఆరోగ్యాన్ని, వాళ్ళ మానసిక శక్తిని. ఇవన్నీ ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ నియోజకవర్గానికి సంబంధించిన మాజీ శాసనసభ సభ్యునిగా, నా నియోజకవర్గ ప్రజలకు సంబంధించిన ప్రతినిధిగా నేను ప్రశ్నిస్తూ ఉన్నా ఈ ప్రభుత్వాన్ని. విద్యా విధానాన్ని పూర్తిగా మీరు భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. వెంటనే మీరు కళ్ళు తెరసాలా, ఫీజు రీయింబర్స్మెంట్ కాలేజీలకు ప్రతి రూపాయి మీరు చెల్లించాలా. కాలేజీ యాజమాన్యాలు కూడా పూర్తి ఆర్థికంగా చితికిపోయే పరిస్థితికి వచ్చినారు వాళ్ళు, డబ్బులు కట్టక. ఇంకొన్నాళ్ళు పోతే వాళ్ళ ఐపీలు పెట్టే పరిస్థితి ఉన్నారు, కాలేజీ యాజమాన్యాలు ఐపీలు పెట్టే పరిస్థితి ఉన్నాయి. ఫీజు రీయింబర్స్మెంట్ ద్వారా చెల్లించాల్సిన ప్రతి రూపాయి అన్ని కాలేజీలకు వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలా. ఇంగ్లీష్ మీడియాన్ని కానీ, టోఫెల్ విధానాన్ని కానీ, ఐబీ విధానాన్ని కానీ, సెంట్రల్ సిలబస్ విధానాన్ని కానీ మళ్ళీ తీసుకురావాలా పిల్లల కోసం. నాడు నేడు ద్వారా పాఠశాలల మరమ్మతులు కానీ, నూతన తరగతి గదులు కానీ, మరిన్ని మౌలికమైన వసతుల కోసం వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి వెచ్చించినట్టే వెచ్చించాలా. నాణ్యత కలిగిన భోజనం పెట్టాలా. ఇవన్నీ మీరు చేయకపోతే ఓటు బేసే కథ బెయ్యని కథ, గెలవడం కథ ఓడం కథ పక్కన పెడితే పిల్లల యొక్క ఉసురు మాత్రం మీకు తగలకపోనే పోదు. పిల్లల యొక్క కొట్టు మీకు కొట్టుకోకుండా పోయే ప్రసక్తే లేదు. సర్వనాశనం ఈ ప్రభుత్వం అవుతుంది పిల్లలు బాధ పెడితే. పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేయాల్సిన ఈ కూటమి ప్రభుత్వం అంధకార జీవితాన్ని అలుముకున్నట్టు చేస్తూ ఉంది.
నేను బాగా అడుగుతా ఉన్న ప్రజలను, ఈ ప్రభుత్వాన్ని ఒక్కసారి మీరే ఆలోచన చేయండి. ప్రతిరోజు ఈనాడు పత్రిక కానీ ఆంధ్రజ్యోతి పత్రిక కానీ మనం పట్టుకుంటే ఈ ఆరు నెలల కాలంలో ప్రతిరోజు, ఈరోజు, నిన్న, మొన్న, ఆమన్న ఆమన్న డిసెంబర్, అక్టోబర్, నవంబర్, జూన్ నుంచి ప్రతిరోజు పత్రిక పట్టుకుంటే ఆ పత్రికలో ప్రజలకు అవసరమైన విషయాలు ఉండవు. ప్రజలారా, మీకు అవసరమైన విషయాలు, మీకు అవసరమైన విషయాలు ఏంటి? అమ్మఒడి ఎప్పుడు ఇస్తున్నాము, విధి విధానాలు ఏంటి? పదహైదు వందల రూపాయలు ఆడపిల్లలకు ఇస్తామని చెప్పినాడు, ఎప్పటి నుంచి ఇస్తాడు? గ్యాస్ సిలిండర్లు మూడు అని చెప్పినాడే, ఒకటే ఇస్తున్నాడు, ఆ ఒకటి కూడా అందరికీ రాలే. అందరికీ రావాలంటే విధి విధానాలు ఏంది, ఏం జరుగుతుంది? యాభై ఏళ్ళకు పెన్షన్ చెప్పినాడే, ఇంకా ఇయ్యలేదే, ఎప్పుడు అనౌన్స్మెంట్ చేస్తాడు, మాకు ఎప్పుడు పది రూపాయలు డబ్బులు వస్తాయి? చేనేతలకు ఇరవై నాలుగు వేలు చెప్పినాడు, ఈ నెల సంవత్సరం వేల నిలిపినాడు, ఇది నిలుపుతాడా కొనసాగిస్తాడా? ఇది అవసరం. నలభై ఐదేళ్లకు పెన్షన్ ఇస్తా అని చెప్పినాడు, యాభై ఏళ్ళ పెన్షన్ ఇయ్యలే కాబట్టి పాత విధానంలో నలభై ఐదేళ్లకు పెన్షన్ ఇయ్యాలి కదా, అది ఇయ్యలేదే, ఇస్తాడా ఇయ్యడా? అంటే ప్రజలకు అవసరమైనటువంటి విషయాలు, వాళ్లకు పది రూపాయల సంసారానికి ఉపయోగపడే విషయాలు, కరెంటు బిల్లులు పెరిగినాయా పెరగలేదా తగ్గించామనా, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయే తగ్గించేదానికి ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటుంది, ఇవి వాళ్ళకి ఇంట్రెస్ట్. ఒక్క రోజున ఇవి ఉన్నాయా పత్రికలో, ఆంధ్రజ్యోతిలో, ఈనాడులో? ప్రజలారా, పొద్దున్నే పత్రిక తీస్తే ఆంధ్రజ్యోతి ఈనాడులో మీకు అవసరమైన విషయాలు, చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ద్వారా చేయాల్సిన పాలనకు సంబంధించిన మీ అభివృద్ధికి మీ అవసరానికి సంబంధించిన అంశాలు ఒక్కటి కూడా ఉండవు. అందులో ఉండేది తిరుపతి లడ్డులో కొవ్వు కలిపినాడు జగన్, బోట్లతో ప్రకాశం బ్యారేజ్ను కూల్చే ప్రయత్నం చేసినాడు జగన్, షర్మిలమ్మ ఆస్తులు ఇవ్వకుండా లాక్కున్నాడు, తల్లిని చెల్లిని బజారుకిడిచినాడు జగన్, ఆదానితో లెక్క కొట్టేసినాడు పదిహేడు వందల యాభై రూపాయలు, పదిహేడు వందల పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు జగన్. ఇప్పుడు లేటెస్ట్గా పోర్టులో బియ్యం అక్రమ రవాణా చేస్తున్నారు, తర్వాత ఆ పోర్టుకు సంబంధించి ఆస్తులే లాక్కున్నారు, మదనపల్లెలో ఫైళ్లు కాల్చినారు. అంటే మీకు అవసరం లేని విషయాలు, అబద్ధాలతో కూడిన విషయాలు అవి కూడా. జగన్ మీద వాళ్ళు ఆరోపిస్తా అంటే ఆరోపణలు అబద్ధాలు. మదనపల్లిలో ఫైల్ ఆయన కాలుస్తాడా? మూడు మామూలు బోట్లతో ప్రకాశం బ్యారేజీని కూలుస్తాడా? షకీతో ఒప్పందం చేసుకుంటే ఆదానితో ఒప్పందం చేసుకున్నట్ట? షర్మిలమ్మకు ఆయన ఆయనకుండే సక్కా అన్నా చెల్లెళ్ళకు బంధానికి సంబంధించిన కుటుంబ వ్యవహారాలు మనకు అవసరమా? పోర్టులో బియ్యం పోయేదానికి జగన్మోహన్ రెడ్డి సంబంధమా? మీ ప్రభుత్వంలో బియ్యం పోతున్నాయంటే ఎమ్మెల్యేలు ఎవరు, ఎంపీలు ఎవరు, ఉప ముఖ్యమంత్రులు ఎవరు, ముఖ్యమంత్రులు ఎవరు? మీ పలుకుబడికి లోబడి దాటుకుంటాయా? లేకుంటే ఓడిపోయిన ప్రసాద్ రెడ్డికో, ఓడిపోయిన కన్నబాబుకో, ఓడిపోయిన రాంబాబుకో లోబడి బియ్యం దాటుకుంటాయా? అసలు బియ్యం గురించి మీరు మాట్లాడుతున్నారు, మీరు క్షేత్రస్థాయిలో ఏమి జరుగుతుందో కూడా తెలుసుకోలేకపోతే ఎట్లా? ఈరోజు అయ్యన్న పాత్రుడు మాట్లాడినాడు, నిజమది.
కేంద్ర ప్రభుత్వం రూపాయికి ఇస్తాండే బియ్యాన్ని రూపాయికి ఇస్తాండే బియ్యాన్ని ఇరవై రూపాయలకి ఇరవై రెండు రూపాయలకు ప్రజలే అమ్మేస్తున్నారు డీలర్ కట్నే. కారణం, మీరిచ్చిన బియ్యం తినడానికి ప్రజలు సంసిద్ధంగా లేరు. ఇది నేను గతంలో ఎన్నోసార్లు చెప్పినా, నేను మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చెప్పినా నేను. ఈ ప్రభుత్వం ఇచ్చే బియ్యం తినడానికి వాళ్ళు సంసిద్ధంగా లేరు. వాళ్ళ దృష్టిలో అవి నాసిరకం, వాళ్ళ దృష్టిలో అవి కడుపును వస్తాయి, వాళ్ళ దృష్టిలో అవి మంచి బియ్యం కాదు, ధనవంతులు తినే బియ్యం కాదు, మీకు ఒక బియ్యం మాకు ఒక బియ్యమా, అది బాగుండదు బువ్వ, అందుకే మేము తినం, దోశల కన్నా ఉపయోగిస్తాం, అమ్ముకుంటాం. డీలర్ ఇట్లా వేలు గుర్తు వేసుకుంటున్నాడు, సంచిలో కూడా పోసుకోలే, పది రూపాయలు ఇరవై రూపాయలు చొప్పున వాళ్ళకి ఐదు కేజీలు పది కేజీలు ఇరవై కేజీలు ఎన్ని వస్తాయో దానికి లెక్క తీసుకుంటున్నారు. లెక్క తీసుకొని ఇంటికి పోతున్నారు. ఆ బియ్యం ఏడికి పోతాయి? నల్ల మార్కెట్కి పోతాయి. మళ్ళీ పాలిషింగ్ చేస్తారు, మళ్ళీ అంచెలంచెలుగా పొద్దుటూరు, పొద్దుటూరు నుంచి మైదుకూరు, మైదుకూరు నుంచి కడప, కడప నుంచి హైదరాబాదు, అమరావతి, ఆ నుంచి పోర్టు, ఆ నుంచి ఇతర దేశాలకు. యథావిధి రొటీన్. తెల్లవారితే సూర్యుడు ఉదయించడం, సాయంకాలం అయితే పొద్దున్న కంటే జరుగుతుందో బియ్యం అక్రమ రవాణా కూడా ఇట్నే జరుగుతూ ఉంది. ఇది అందరికీ తెలిసిన సత్యం. మరి అక్రమ బియ్యం రవాణా ఆపాలా అంటే గన ప్రజలను చైతన్యపరచండి. ఆ బియ్యం తినడానికి కావాల్సిన స్థితిని చేస్తారా? తినకపోతే వాళ్ళు తినడానికి కావాల్సిన బియ్యాన్ని ఇస్తారా? ఆ పరిస్థితి లేదంటే బియ్యం ఆపుదల చేసి డబ్బిస్తారా? లేకుంటే ఆ డబ్బును మరొక దానికి ఉపయోగిస్తారా? ఇవన్నీ గాలికి వదిలేసి బియ్యం పోతే జగనే, ధరలు పెరిగితే జగనే, కరెంటు బిల్లులు పెరిగితే జగనే, ప్రకాశం బ్యారేజీ దెబ్బ తగిలితే జగనే, ఆదానీ జగనే, షర్మిలమ్మ జగనే, లడ్డులో కొవ్వు జగనే. ఏమన్నా ఇది అర్థం పర్థం ఉండే మాటలా ప్రజలారా? మీరు చేయాల్సిన అభివృద్ధిని, మీరు ఇయ్యాల్సిన డబ్బును, సంక్షేమ పథకాలను, విద్యను ప్రజలకు అందించకుండా గాలికి వదిలేసి డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొని పనికిమాలిన విషయాలు, ప్రజలకు అవసరం లేని విషయాలను, అబద్ధాలను ప్రస్తావించి ఎన్నాళ్ళు ప్రజల కళ్ళకు గంతలు కడతారు మీరు? ఆరు నెలలు కట్టినారు, ఇంకొక ఆరు నెలలు కడతారు, మళ్ళీ తర్వాత సంవత్సరం తర్వాత మీరు ప్రజల కళ్ళకు గంతలు కట్టలేరు. ప్రజలు మిమ్మల్ని భూస్థాపితం చేస్తారు. మిమ్మల్ని చెప్పిన హామీలను మెడలు వంచి నెరవేర్చమని కోరతారు. మీరు చెప్పే డైవర్షన్ పాలిటిక్స్ అన్నీ పక్కన పెట్టు అని చెప్తారు. మీ పనికిమాలిన విషయాలు మాతో మాట్లాడద్దు, మాకు పనికొచ్చే విషయాలేదో, మాకు చేస్తామన్న విషయాలేదో మీరు చేయండి అని చెప్పి ప్రజలు మిమ్మల్ని ప్రశ్నించే రోజు దగ్గరకుంది. వాళ్ళ చేత ప్రశ్నించబడేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా ప్రయత్నం చేస్తానే ఉంటుంది. దయచేసి ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం వారు ఇప్పటికైనా, ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలు ఇప్పటికైనా పనికి రాని పనికి మాలిన విషయాలను, అబద్ధాలను ప్రస్తావించేదానికంటే ప్రజలకు అవసరమైనటువంటి అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు అందించే విషయాలను, విధి విధానాలను ప్రజలకు తెలియజేయండి పత్రికలారా.
విషాన్ని చిమ్మడం మానుకోండి, అమృతాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి. పద్దన లేచిరా నుంచి ప్రజలకు సహాయం చేసే విషయాన్ని పక్కన పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళను, సోషల్ మీడియా వాళ్ళను, నాయకులను కక్ష సాధించే చర్యలో భాగంగా జైలుకు పంపించినంత ప్రాముఖ్యత ప్రజలకు మేలు చేసే విషయంలో మీరు ప్రాముఖ్యత చూపడంలే. నాణ్యత కలిగిన మందు ఇస్తామని చెప్పినారే కానీ నాణ్యత కలిగిన విద్యను ఇస్తామని చెప్పలేకపోయినారు మీరు. నాణ్యత కలిగిన విద్యను అభ్యసించే బిడ్డలకు మంచి భూములు పెడతామని మీరు చెప్పలేకపోయినారు. కావలసిన సిలబస్ను ప్రవేశపెడతామని చెప్పలేని మీరు కావలసిన బ్రాండ్లు మాత్రం ప్రవేశపెడతామని చెప్పినారు. మందుకి ఇచ్చినటువంటి, మందు తాగే వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత వారి బిడ్డలకు అక్షరాస్యత కోసం మీరు ఇయ్యలేకపోయినారు. ఇది మంచి ప్రభుత్వమా? ఇది మంచి పాలన అంటారా? మేము ప్రశ్నిస్తే మా మీద కేసులా? మేము ప్రశ్నిస్తే మా మీద ఫోక్స్గా చట్టాలు, పదకొండు రకాల శిక్షలు పెట్టి జైల్లోకి పంపితే ఏం ఉద్ధరిస్తారు మీరు? ఎవరికి మేలు చేసినట్టయితారు? దయచేసి కూటమి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, హెచ్చరిక చేస్తా ఉన్నా, ఇదే విధంగా మీరు ప్రవర్తిస్తే, మీ పంతాను మార్చుకోకపోతే రాబోయే కాలంలో మీ పార్టీకి సంబంధించిన నాయకులు మీ మీ నియోజకవర్గాల్లో బయటికి వచ్చి తిరిగే పరిస్థితి కూడా ఉండదు. కారుకు అద్దాలు ఎత్తుకొని రహస్యంగా పారిపోయే పరిస్థితి వస్తుంది. అది రాకుండా ఉండాలంటే మీ పంతా మార్చుకోండి. మొట్టమొదటి విద్యా విధానంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అమలు చేసినటువంటి అంశాలను పరిగణలోకి తీసుకోండి. First of all fee reimbursement వెంటనే చెల్లించాలని కోరుతా ఉన్నాం. లాస్ట్.